ఇక్కడ ఆశ్రయదుర్గం అంటే ఇందాక చెప్పా, He is your strength. నువ్వు నిజంగా దేవుని బిడ్డవైతే, నేను ఎప్పుడూ ఒక మాట నా జీవితం నుంచి చెప్తాను, If you are a child of God, God gives you lot of wisdom to procure yourself and save yourself and rescue yourself in the time of trouble. కష్టకాలములో నిన్ను నువ్వు కాపాడుకుంటానికి దేవుడు నీకు ముందుగానే సిద్ధపరిచి నిన్ను ఉంచుతాడు. డబ్బులు కావాలి, అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి అడగాల్సిన పరిస్థితి అసలు తేడా అండి దేవుడు. అది నా నమ్మకం. మొన్న ఎప్పుడు అమ్మాయితో అంటా ఉన్నా, నాకు వివాహం అయిన తర్వాత ఇప్పటి వరకు నాకు తెలిసి నేను ఎవ్వరిని ఒక రూపాయి అడగలేదమ్మా. ఏ కష్టం వచ్చినా, ఏ శ్రమ వచ్చినా ఆ టైంకి నాకు దేవుడు ఆ శ్రమ నాకంటూ ఒక ఆధారం. ఆ ఎస్, నో నీడ్, ఒకళ్ళని మనం అడగాల్సిన పని లేదు. దేవుని బిడ్డలారా, జ్ఞానం ఇచ్చువాడు దేవుడు. మీరేంటో అనుకోవచ్చు, దేవుడు అంటే ఆదివారం వెళ్ళి సండే చర్చికి వెళ్ళి రావటం కాదండి. It is a daily routine job being with God. దావీదు ఆ సహవాసంలో ఉన్నాడు కాబట్టి ఏమంటున్నాడంటే, అయ్యా నన్ను రక్షించువాడవు నీవే, నా కొండ నీవే, నీ నామమును బట్టి త్రోవ చూపి నన్ను నడిపించుము. ఆలోచనిచ్చువాడు దేవుడు. God will make us wise అన్నా నేను. విజ్డమ్ అనేది డబ్బులు పెడితే కొంటే వచ్చేది కాదు. జ్ఞానము కొదవైన ఎడల నన్ను అడగండి అన్నాడు దేవుడు. జ్ఞానము కొదవైతే మీరు రోకలిచ్చి కొనుక్కోండి అనలా. జ్ఞానము కొదవైన ఎడల నన్ను అడగండి. ఈ మధ్య పిల్లలు కూడా అట్లాగే, నా బిడ్డలిద్దరు, అమ్మాయి అందరూ కూడా ఏదున్నా ఒక ఫ్యామిలీగా పర్సనల్గా ప్రార్థన చేసుకుంటున్నారు కూర్చొని. వాళ్ళంతటి వాళ్ళు నీల్ డౌన్ చేసుకుంటున్నారు, వాళ్ళంతటి వాళ్ళు వ్యక్తిగతమైన ప్రార్థనలు చేసుకుంటున్నారు. అది చాలా మంచిది. కాబట్టి ఇక్కడ దావీదు ఆశ్రయదుర్గముగా, కొండగా, కోటగా ఎందుకు ఆయనను మాత్రమే ఎన్నుకున్నాడు అంటే, because he is my stronghold. తొంభై ఒకటో కీర్తన ఒకసారి, మంచి కీర్తన, బాగా ఇష్టమైన కీర్తన, అది అందరం చదువుతూ ఉంటాం. ఒకసారి చదవండి. నేను ఎప్పుడు తొంభై ఒకటి ఏ వచనం చదివి ముందు మొదటి వచనం చదవమంటాను. మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. ఆయనే నాకు ఆశ్రయం, నా కోట, నేను నమ్ముకొను నా దేవుడు, నేను యెహోవాతో.
ఇక్కడ నేను యెహోవాతో మనవి చేయుచున్నాను అని ఉంది నా బైబిల్. ఇవాళ శ్రమల గుండా వెళ్తున్నారా? కష్టాల గుండా వెళ్తున్నారా? ఇబ్బందులు గుండా వెళ్తున్నారా? అనారోగ్యం గుండా వెళ్తున్నారా? There is a time for everything. ప్రతి దానికి కూడా దేవుడు మనకు సమయం ఇస్తున్నాడు అనమాట. ఇక్కడ అంటున్నాడు నీ నామమును బట్టి. ఏంటండి నామం అంటే? సకల ఆశీర్వాదాలకు కారణమైన నామం. ఏంటండి ఈ నామం అంటే? సకల సంపదలకు కారణమైన నామం యేసునామం. యేసునామం ఏంటి? సకల ఆశీర్వాద, సకల ఆశీర్వాదాలు, ఆల్ టైప్ ఆఫ్ బ్లెస్సింగ్స్కి ఆధారమైనటువంటి నామం. సకల ఆశీర్వాదాలకు కారణభూతమైన నామం ఈ నామం. సకల సంపదలకు కారణమైన నామం ఈ నామం. నిన్ను రక్షించేటువంటి నామం, నిన్ను స్వస్థపరిచేటువంటి నామం, నిన్ను విడిపించేటువంటి నామం, నీకు ఆశ్రయదుర్గంగా ఉండే నామం, నీకు బలాన్ని ఇచ్చేటువంటి నామం. అందుకే అంటున్నాడు నీ నామమును బట్టి. దావీదు అంటున్నాడు, అయ్యా నీ నామం శ్రేష్టమైన నామం, వెలగలిగినటువంటిది, విలువైనటువంటి నామం. అందుకే యూదులు వాళ్ళు దేవుణ్ణి అబ్బా అంటారు. మనం మాట్లాడితే అన్నిటికీ ఏసయ్యే, కూర్చుంటే ఏసయ్యా, లెగిస్తే ఏసయ్యా, పడుకుంటే ఏసయ్యా. ఎవరినొచ్చి చావు వార్త చెప్తే దేవునికి స్తోత్రం. ఎప్పుడు ఏ నామం వాడాలో మనకు తెలీదు చాలామందికి. బైబిల్లో నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థముగా ఉచ్చరించొద్దు. ఆజ్ఞలలో ఒక ఆజ్ఞ అది. నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థముగా, unnecessarily don't use my name. కానీ మనం అంటే యేసునామం ఎంత వాడితే అంత మంచిది అన్నట్టు మనం అనుకోవచ్చు, కానీ అన్నెసెసరీగా వాడకూడదుగా. మీరు ఇజ్రాయెల్ దేశం వెళ్ళండి, లేకపోతే ఎక్కడికి యూదులను చూడండి, వాళ్ళు దేవుణ్ణి అబ్బా అంటారు. అబ్బా అనేటప్పుడు ఆ ఆ అనే పదం కూడా రాదు సరిగ్గా. అంటే కంప్లీట్గా కూడా ఆ బా అనరు వాళ్ళు, ఉచ్చరించరు, అంత భయపడతారు. ఆ నామం అలాంటిది. అందుకే దావీదు అంటున్నాడయ్యా నీ నామమును బట్టి త్రోవ చూపు, నన్ను సరైన మార్గంలో నడిపించు, నా మార్గమును సరళం చెయ్యి, దీవెనకరమైనటువంటి మార్గము నాకు చూపించు.
నీ మార్గం ఎప్పుడు కూడా ఇరుకు మార్గం. దేవుని మార్గం ఏంటండి? ఇక్కడ ఏమంటున్నాడు? నీ మార్గములో నన్ను నడిపించు. దేవుని మార్గం ఏంటి? ఇరుకు మార్గం. ఇరుకు మార్గానికి ఆపోజిట్ ఏంటి? విశాలమైన మార్గం, ఫ్రీ. ఇహలోకపరమైన జీవితం ఫ్రీ. తినుము, తాగుము, సుఖించుము, ఇష్టం వచ్చినట్టు బ్రతుకు, అబద్ధాలాడు, దొంగతనాలు చేయి, మర్డర్లు చేయి, ఏమన్నా చేయి, అది విశాలమైన మార్గం. విశాలమైన మార్గం అంటే తుదకు ఎక్కడికి తీసుకెళ్తుంది? నరకానికి తీసుకెళ్తుంది. ఇరుకు మార్గం ఎక్కడికి తీసుకెళ్తుంది? పరలోకానికి తీసుకు. ఇరుగ్గా ఉంటుందండి, నడుస్తుంటే గుచ్చుకుంటాయి ముళ్ళులు. ఇరుకు మార్గంలో నడుస్తుంటే మనకు శ్రమలు, మనకు బాధలు, మనకు ఇబ్బందులు, ఇరుగ్గా ఉంటుంది, అంత కష్టంగా అనిపిస్తుంది. కానీ ఆ మార్గమే దావీదు అంటున్నాడు, నీ మార్గంలో నన్ను నడిపించు. ఇవాళ చాయిస్ మన ముందు పెడతాడు దేవుడు. You want a broad path or narrow path? ఇరుకు మార్గం కావాలా, విశాలమైన మార్గం కావాలా? విశాలమైన మార్గంలో there are many opportunities, చాలా అవకాశాలు ఉంటాయి అన్నిటికీ, ఏమైనా చేసుకోవచ్చు. కానీ ఇరుకు మార్గంలో అన్నీ చేయటానికి లేదు, మనం చెయ్యం. దావీదు అంటున్నాడు, నన్ను ఇరుకు మార్గములు అనగా నీ నామమును బట్టి నన్ను నడిపించు అని చెప్తూ నన్ను అక్కడికి తీసుకెళ్ళి.